హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బ్యాక్ సైడ్లో మనం నడుము పట్టి కుట్టుకుంటాం కదా, దాని దగ్గర ఈ విధంగా పైపింగ్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఆ పైపింగ్ కూడా క్లాత్ అనేది కనిపించకుండా నీట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందు మనం థ్రెడ్ని తీసుకుని క్లాత్ మధ్యలో పెట్టి ఇలా నీట్గా థ్రెడ్ మధ్యలో గ్యాప్ అనేది రాకోకుండా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకుని ఇలా మన బ్యాక్ పార్ట్ని తీసుకుని ఒక అరంగుళం అంత గ్యాప్లో పెట్టి ఇలా స్టిచ్ చేయాలి. మనం రెడీ చేసిన పైపింగ్ని ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసిన తర్వాత లైనింగ్ని తీసుకుని మనం కుట్టిన పైపింగ్ మీదకి కుట్టు అనేది రాకోకుండా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. కొంచెం నిదానంగానే కుట్టుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ పైకి కుట్టు వచ్చే విధంగా పైపింగ్ మీదకి కుట్టు రాకోకుండా ఇలా నీట్గా స్టిచ్ చేయాలి. ఇలా మనం వీడియోలో చూపించిన నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ని మడత పెట్టి కుట్టుకోవాలి. తర్వాత బ్లౌజ్ పైకి వచ్చే విధంగా లైనింగ్ ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత మనం బ్యాక్ సైడ్ టక్స్ అనేవి చూసారు కదా, ఈ విధంగా మనం వేసిన పైపింగ్ మీద కుట్టు రాకోకుండా నీట్గా స్టిచ్ అనేది చేయాలి. అప్పుడు మనకి పైపింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా, చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రెండు టక్స్ని కూడా కుట్టుకోవాలి. ఇలా నీట్గా టక్స్ అనేది క్రాస్గా వేసుకోవాలి. చూసారు కదండి, బ్యాక్ పార్ట్కి మనం పైపింగ్ వేస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి.